మాజీ మంత్రి, భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు కామెంట్స్... ఎన్నికల తర్వాత పోలింగ్ సరళి ఏకపక్షంగా జరిగాయి. ఇతర రాష్ట్రాల నుంచి ఓటర్లు సంక్రాంతి పండుగ మాదిరిగా తరలివచ్చారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమికి అనుకూలమని తేటతెల్లం. ఐప్యాక్ షాక్ అన్నారు జగన్ కూడా షాక్ అవుతారు. మాజీ ఎంపీ, ఉండి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి రఘురామ కృష్ణంరాజు కామెంట్స్... పోలింగ్ శాతం పెరిగింది. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టం చేశారు. ఉద్యోగుల వ్యతిరేకత ఉంది. వైసీపీ ప్రభుత్వం పతనం తప్పదు. ఎన్నికల ముందు జగన్ బ్లఫ్ మాస్టర్గా వ్యవహరించారు. జగన్ ఎంత మంచోడో తెలిసిపోయింది. ఎన్నికల్లో వైసిపి హింస చేస్తే టీడీపీ హింస అంటూ సాక్షి మీడియాలో ప్రచారం. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కామెంట్స్... సినిమాలో అకృత్యాలు చేసే విలన్కి క్లైమాక్స్లో ఎలా బుద్ధి చెప్తారో అన్నది జూన్ నాలుగున ప్రజలు జగన్కి సినిమా చూపుతారు. ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్న శాఖలు అస్తవ్యస్తమయ్యాయి. వైసీపీ హయాంలో అసెంబ్లీకి విలువలేదు. వైసీపీ రక్తంలో దోపిడీ ఉంటుంది. టీడీపీ రక్తంలో నిజాయితీ ఉంటుంది.
రెడీయా?
కలిసినప్పుడు ఏంటి సార్ అన్నారంటే లైట్ తీసుకోమని మీకే చెప్తాను. ఆ నీరో చక్రవర్తికి బాబులు అంటాడు జగన్మోహన్. ప్రజలందరికీ కూడా
ఎమ్మెల్యేగా చేసి మళ్ళీ ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ బీజేపీని
వెళ్ళేటప్పుడు నూట యాభై ఒకటి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి.
సంతోషం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ,
ఆయన శాఖ మూతపడిపోయి బూట్ కాళ్ళ కింద నలిగిపోయినాయి. నేనేమంటానండి, ఇతను
అన్ని సర్వేలు దేశంలో ఉండే పదమూడో తారీఖు పోలింగ్ అయిన తర్వాత పోలింగ్ సరళి కానీ పోలింగ్ ముందు జరిగిన పరిణామాలు కానీ చూస్తూ ఉంటే ఎన్నిక అనేది ఏకపక్షంగా కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపారనేది మనకు అర్థమవుతా ఉంది. ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బై బై చెప్పాలన్న ఒక ఆలోచన వాళ్ళ కసి ఆ ఓటింగ్లో కనిపించింది. పోలింగ్ అయిన తర్వాత కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మొత్తం రివ్యూలు కూడా చేసుకుంటే బూత్ వైజ్ కూడా అనాలిసిస్లో ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ వేవ్ కూటమికి కనిపించిన విషయం మనం చూస్తూ ఉన్నాం. అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న లండన్ వెళ్ళే ముందు ఐప్యాక్ టీంతో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ, విశాఖపట్నంలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ, బొత్స సత్యనారాయణ గారు కానీ ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తూ ఉంది మాకు. జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలోనే తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకారం, అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడటం కోసం స్టేడియం వెళ్తా ఉంటాం, అలాగే స్టార్ హోటల్స్ బుక్ చేసామని చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అందరూ నవ్వుకుంటా ఉన్నారు. అలాగే విష్ణుకుమార్ రాజు గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, నేను, మన రఘు నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నాం ఎమ్మెల్యేలుగా. నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టబోతా ఉన్నాం. దీన్ని ఘంటాపథంగా చెప్పగలం. అందరూ కూడా మంచి మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు.
ఐదేళ్లు జరిగింది ఏంటంటే అరాచకాలే, దుర్మార్గాలే. అయిపోయింది మీ సినిమా.
రేపు నాలుగో తేదీ ప్రజలు మీకు సినిమా చూపిస్తారు. జరగబోయేది అది. ఇప్పుడు ఐప్యాక్ దగ్గరికి పోయే టీం దగ్గరికి ఐప్యాక్ టీం సర్వేలో ఇంత వచ్చిందయ్యా, నువ్వు గెలుస్తున్నావు, వైసీపీకి ఇన్ని ఎంపీలు వస్తున్నాయి, ఇన్ని ఎమ్మెల్యేలు వస్తున్నాయని చెప్పాలా? ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంకి ఇన్ని వస్తున్నాయి మనకేం చెప్తే వాళ్ళు చప్పట్లు కొట్టేది ఏంది? ఇది నాకేం అర్థం కాలే. అందుకని ఆయనకి బుర్ర చెడిపోయింది. వ్యవసాయ శాఖ మంత్రి నా బ్లడ్ కావాలంట, నా రక్తం టెస్ట్ చేయించాలంట. నా రక్తంలో కల్తీ మద్యం లేదు, నా రక్తంలో నకిలీ పత్రాలు లేవు, ఇల్లీగల్ మైనింగ్ లేదు, నాకు ఇచ్చిన పోర్ట్ఫోలియోలో శాఖలు మూతేసుకున్నది లేదు. అందుకనే నువ్వే పంపించాయా, నీ ఎవరు ఏ హాస్పిటల్ కావాలంటే నీ వైసీపీ హాస్పిటల్, నీ సాక్షి గ్యాంగ్ని పంపించు, నా రక్తం పరీక్ష చేయించుకో. ఏముంటది? ఒకే మాట, ఒకే బాట, నీతి నిజాయితీ ఉంటాయి. నీ మాదిరిగా దోపిడీ ఉండదు. ఇటువంటి వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉండారు.